నమస్కారం, welcome to 108 News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. మీ దుర్మార్గపు కుట్రలు తిప్పికొడతాం, కార్గిల్ నుంచి పాక్కు మోదీ హెచ్చరిక. షిరిడి నుంచి సికింద్రాబాద్ వస్తున్న ట్రైన్లో దోపిడీ, 3 భోగిలో తెల్లవారుజామున దోచుకున్న దొంగలు. లంచం తీసుకుంటూ అనిశాకు చిక్కిన ప్రభుత్వాధికారులు. పరకాల సబ్ రిజిస్ట్రార్, పాల్వంచ పట్టణ ఎస్ఐల అరెస్టు. విజయసాయిరెడ్డి, సుభాష్ రెడ్డిపై రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతికి శాంతి భర్త మదన్మోహన్ ఫిర్యాదు. నిధులు వచ్చుడో ఇద్దరం చచ్చుడో అన్నారు కదా, రండి బీజేపీ ఎంపీ రఘునందన్ రావు కౌంటర్. దేశం కోసం ప్రాణాలు పణంగా పెట్టి పోరాడిన సైనికుల త్యాగాలకు యావత్ భారతావని ఎప్పటికీ రుణపడి ఉంటుందని అన్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. కార్గిల్ 25వ విజయ దివస్ను పురస్కరించుకుని శుక్రవారం ఆయన లద్దాఖ్ వెళ్లారు. ద్రాస్లోని యుద్ధ స్మారకాన్ని సందర్శించి అమర జవాన్లకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాకిస్తాన్పై విరుచుకుపడ్డారు. ఉగ్రవాదాన్ని సమూలంగా పెకిలిస్తామని దాయాది దేశాన్ని మరోసారి గట్టిగా హెచ్చరించారు.
साथियों, जो लोग देश के युवाओं को गुमराह कर रहे हैं, उनका इतिहास साक्षी है कि उन्हें सैनिकों की कोई परवाह नहीं है। ये वही लोग हैं जिन्होंने एक मामूली रकम 500 करोड़ रुपए दिखा दिखाकर वन रैंक वन पेंशन पर झूठ बोला था। 500 करोड़। ये हमारी सरकार है जिसने वन रैंक वन पेंशन लागू किया। पूर्व सैनिकों को 1.25 लाख करोड़ रुपए से ज्यादा दिए गए। अब कहां 500 करोड़, कहां 1.25 लाख करोड़। इतना झूठ और देश के जवानों की आंख में धूल झोंकने का पाप। ये वही लोग हैं जिन्होंने आजादी के 7 दशक बाद भी सेना की मांग होने के बावजूद भी, देश के वीर सैनिकों के परिवारों की मांग होने के बाद भी हमारे शहीदों के लिए वॉर मेमोरियल नहीं बनाया, टालते गए, कमेटियां बनाते गए, नक्शे दिखाते गए। ये वही लोग हैं जिन्होंने सीमा पर तैनात हमारे जवानों को पर्याप्त बुलेट प्रूफ जैकेट्स भी नहीं दी थी। और साथियों, ये वही लोग हैं जो करगिल विजय दिवस को भी नजरअंदाज करते रहे। ये तो देश की कोटि कोटि जनता के आशीर्वाद है कि मुझे तीसरी बार सरकार बनाने का मौका मिला और इसलिए आज ये महत्वपूर्ण ऐतिहासिक घटना का हम पुण्य स्मरण कर पा रहे हैं। वरना अगर वही आ जाते तो इस युद्ध विजय की इस तवारीख को याद नहीं करते। साथियों, कारगिल की विजय ये किसी सरकार की विजय नहीं थी। कारगिल की विजय ये किसी दल का विजय नहीं था। ये विजय देश की थी। ये विजय देश की विरासत है। ये देश के गर्व और स्वाभिमान का पर्व है। मैं एक बार फिर 140 करोड़ देशवासियों की तरफ से मेरे वीर जवानों को श्रद्धापूर्वक नमन करता हूं। सभी देशवासियों को पुनः एक बार कारगिल विजय के 25 वर्ष की शुभकामनाएं देता हूं। मेरे साथ बोलिए, भारत माता की। ये भारत माता की जय मेरे उन वीर शहीदों के लिए है, मेरे वीर भारत मां के वीर सपूतों के लिए है। भारत माता की, भारत माता की, भारत माता की। बहुत बहुत धन्यवाद।
షిరిడి నుంచి కాకినాడ వెళ్తున్న రైలులో చోరీ జరిగింది. 3 భోగిల్లో దోపిడీకి దుండగులు పాల్పడ్డారు. ఆంధ్రప్రదేశ్కు చెందిన ప్రయాణికుల నుంచి దుండగులు వస్తువులను చోరీ చేసినట్లు సమాచారం. చోరీ జరిగిందని గుర్తించి లాతూరు రోడ్ జంక్షన్లో ప్రయాణికులు ఆందోళనకు దిగారు. మరి కాసేపట్లో ఈ రైలు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు రానుంది. ఈ ఘటనపై దక్షిణ మధ్య రైల్వే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
In ఒంటి గంట వరకు, ఒంటి గంట కూడా నేను లేచానండి. ఆ లేచి నేను వెళ్ళేటప్పుడు ఇక్కడ మన బ్లాంకెట్లు ఇచ్చేవాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళును ఇంక ఇద్దరు ఎవరో నుంచుని ఉన్నారండి అక్కడ. నేను బాత్రూమ్కి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత 2 గంటల టైంలో తీసేశారండి బ్యాగ్, ఫోను, 10,000 క్యాష్ మాయి. బండి ఆగలేదండి, బండి వెళ్తానే తర్వాత ఆగిందండి, బండి పోయిన తర్వాత ఆగింది. మేము తర్వాత ట్రైన్లో ఉండ వీళ్ళ రైల్వే పోలీసుల కోసం ఎక్కడ తిరిగినా కానీ వాళ్ళు మా రెస్పాన్స్ లేదండి. మేము వెళ్తే టీసీ లేదు, రైల్వే పోలీసు లేదు, ఎవరో రెస్పాన్స్ లేదు.
అందరూ పడుకున్నారండి
మేము అన్నిసార్లు తిరిగినా బీదర్లో ఆపేసామండి, రైల్వే ఆపేసాం, బండి వెళ్ళనివనే ఆపేసాం.
బీదర్ వచ్చాక బీదర్లో ఆఫ్ చేసి ధర్నా చేశాం.
అప్పుడు వచ్చారండి ఆపేసిన తర్వాత.
సార్, అందరూ పడుకున్నారండి. 15-20 మినిట్స్ జరిగిందండి ఇది. ఒక సెక్యూరిటీ లేరు, ఒక రైల్వే సిబ్బంది లేరు, కనీసం టీసీ లేరండి. టీసీని జరిగాక మేము చూసుకుని అడిగితే క్యాజువల్గా ఎప్పుడు జరిగేది కానీ సమాధానం చెప్పారండి. పర్లీలో ఆగామండి. పర్లీలో కంప్లైంట్ ఇస్తే బీదర్లో ఆగమన్నారండి. బీదర్లో కంప్లైంట్ ఇస్తే సికింద్రాబాద్కి వెళ్ళమన్నారండి. ఎవ్వరు కూడా రెస్పాన్సిబిలిటీ లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు. మేము బీదర్లో బండి ఆపేసామండి, చైన్ లాగేసి.
దొంగలు ఎక్కడెక్కడ తెలియదు సార్, మేము స్లీపింగ్ లో ఉన్నాం.
దొంగలు నియర్ పర్లీలో అటు కానీ ఇటు కానీ నియర్ పర్లీలో.
మేము అందుట్లో సార్ మేము జనరల్ బోగీలు కానీ పోలీసు వాళ్ళు మాకు స్పందించలేదు సార్.
పోలీస్ వాళ్ళని పర్లీలో చెప్పామండి. పర్లీలో చెప్తే బీదర్లో చెప్పమన్నారండి. బీదర్లో మొత్తం ట్రైన్ ఆఫ్ చేసేసామండి, చైన్స్ లాగేసామండి.
ఆపేసాం.
మేము ఆన్లైన్లో ఇచ్చాము, ఆన్లైన్లో కంప్లైంట్ ఆల్రెడీ వెళ్తుంది, మేము చెప్తాము మీకు జరుగుద్ది, నెక్స్ట్ స్టేషన్కి వెళ్ళండి అన్నారండి. మళ్ళీ అన్నారు మీరు ఎక్కడ దిగితే, ఇప్పుడు ఏలూరు అయితే ఏలూరు, ఖమ్మం అయితే ఖమ్మం, మీరు ఎక్కడ దిగితే అక్కడ లోకల్లో ఏమన్నారండి. అంతకుముందు ఏం చెప్పారు, ఇది కర్ణాటక కదా, ఈ రాష్ట్రం వేరని చెప్తున్నారండి, మధ్యప్రదేశ్ వేరని చెప్తున్నారు.
మాకేం చెప్పారంటే బీదర్లో వెళ్ళేపాటికి మీకు రెస్పాన్స్ చెప్తామన్నారు. మాకు సికింద్రాబాద్ ఇప్పుడు ఒక 30 లక్షలు జరిగిందండి.
దగ్గర దగ్గర 25 to 30 sir.
30 లక్షలు 30 లక్షల దగ్గర జరిగింది సార్. 30 లక్షల దాకా జరిగిందండి.
లంచం తీసుకుంటూ అనిశా వలకు చిక్కారు ఇద్దరు ప్రభుత్వాధికారులు. వివరాల్లోకెళ్తే హనుమకొండ జిల్లా పరకాల మున్సిపాలిటీ పరిధిలోని సీతారామపురం గ్రామానికి చెందిన లడే రాజేశ్వరరావు పేరిట ఉన్న 1173 చదరపు గజాల స్థలం ఉంది. దాన్ని 4 భాగాలుగా గిఫ్ట్ డీడ్ చేసుకునేందుకు ఆయన కుమారులు శ్రీనివాస్, శ్రీకాంత్లు స్థానిక దస్తావేజు లేఖరి బొట్ల సురేష్ ద్వారా పరకాల సబ్ రిజిస్ట్రార్ సునీతను కలవగా 80,000 రూపాయల లంచం ఇవ్వాలని ఆమె డిమాండ్ చేశారు. దీంతో శ్రీనివాస్ హనుమకొండ ఏసీబీ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. రిజిస్ట్రేషన్ అనంతరం గురువారం శ్రీనివాస్, శ్రీకాంత్లలో 80,000 రూపాయలను మధ్యవర్తి నరేష్కు ఇవ్వగా అక్కడే కాపు కాసిన ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. నిందితులిద్దరిని అరెస్టు చేశామని శుక్రవారం హనుమకొండ ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తామని అనిస డీఎస్పీ సాంబయ్య వెల్లడించారు.
పరకాల మండలం నివాసి అయినటువంటి లడే రాజేశ్వరరావు దంపతులకు 1173 గజాల జాగా ఉంది. ఇట్టి జాగాని వారి ఇద్దరు కుమారులైనటువంటి శ్రీనివాస్ మరియు శ్రీకాంత్లకు సమాన భాగాలుగా చేసి రిజిస్ట్రేషన్ చేయించాలన్న ఉద్దేశంతో జూలై రెండవ వారంలో మొదటి వారంలో రిజిస్ట్రేషన్ ఆఫీస్కు స్లాట్ బుక్ చేసుకున్నారు. స్లాట్ బుకింగ్ ఈ రోజు ఉండే. అయితే వాళ్ళు వచ్చి ఎస్ఆర్ ఆఫీస్ ముందుగల డాక్యుమెంట్ రైటర్ అయినటువంటి బొట్ల నరేష్ గారిని కలిశారు. బొట్ల నరేష్ గారు ఎస్ఆర్ఓ మేడం సునీత గారి దగ్గరికి తీసుకుని వెళ్ళి వాళ్ళని కల్పించింది. అయితే వీరి రిజిస్ట్రేషన్ చేయడం కొరకు అవి 4 భాగాలుగా చేసుకుంటున్నారు కాబట్టి ఒక్కొక్క భాగానికి 20,000 చొప్పున టోటల్గా 80,000 రూపాయలు ఇస్తేనే నేను రిజిస్ట్రేషన్ చేస్తా, లేకుంటే లేదు అని చెప్పి ఖచ్చితంగా చెప్పడంతో వారికి డబ్బులు ఇచ్చి పని చేయించుకోవడం ఇష్టం లేక హనుమకొండలో ఉన్నటువంటి మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి శ్రీనివాస్ గారు దరఖాస్తు చేశారు. 22వ తారీఖు నాడు వచ్చి దరఖాస్తు చేశారు. అయితే ఈరోజు రిజిస్ట్రేషన్ ఉంది కాబట్టి డబ్బులతో పాటు వచ్చి రిజిస్ట్రేషన్ కొరకు రాగా డబ్బులు తెచ్చినావా అని డిమాండ్ చేసి ఈ శ్రీనివాస్ గారి వద్ద నుంచి నరేష్ గారు తీసుకున్నారు. అలాగే ఎస్ఆర్ఓ గారి దగ్గర కూడా వెళ్ళి డబ్బులు వచ్చినాయి రిజిస్ట్రేషన్ చేయమంటే వాళ్ళు రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్ చేశారు. ఈ డబ్బులు ఏవైతే ఉన్నాయో నరేష్ గారి దగ్గర నుంచి మేము రికవరీ చేసాము. ఈ సునీత గారిని మరియు నరేష్ గారిని ఇద్దరిని కూడా మేము అరెస్ట్ చేసినాము, డబ్బులు కూడా రికవరీ చేసినాము. వీరిద్దరిని రేపు ఏసీబీ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము.
నా పేరు లడే శ్రీనివాస్, సీతారాంపురం గ్రామం. మా అమ్మ నాన్న మా ఇద్దరు అన్నమ్ములకి సరి రెండు భాగాలుగా ప్లాటు రిజిస్ట్రేషన్ చేయడానికి మేము డిసైడ్ చేసుకున్నాము. దాని కొరకై మేము బొట్ల నరేష్ని కాంటాక్ట్ అయ్యాము రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి. నరేష్ వెళ్ళొచ్చి మేడం అడిగొచ్చి మేడం డిమాండ్ 80,000 డిమాండ్ చేస్తుందని చెప్పేసి మాకు చెప్పారు. మేడం మేము గిఫ్ట్ కదా, మాది అమ్మ నాన్న ఇచ్చిందే కదా, అన్ని లీగల్ ప్రొసీజర్ ఉన్నాయి కదా అని చెప్పేసి అన్నా కూడా మేడం కన్విన్స్ కాలేదు. దాని ద్వారా మేము నరేష్ కన్విన్స్ చేసినాం, మేడం కన్విన్స్ చేసినా ఏమీ వినలేదు. దాని ద్వారా మాకు చిరాకు వచ్చేసి మేము గ్రామంలో ఏసీబీ గారిని కాంటాక్ట్ అయ్యాం.
దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి, ఆమె భర్త మదన్ మోహన్ వివాదం రాష్ట్రపతికి చేరింది. అగ్రకులానికి చెందిన రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి, ప్రభుత్వ మాజీ న్యాయవాది సుభాష్ రెడ్డి తమ అధికార, ధన, కండబలాన్ని ఉపయోగించి తన భార్యను లోబర్చుకుని ఆమెతో సంబంధం పెట్టుకుని చట్ట వ్యతిరేకంగా బిడ్డను కన్నారని ఆరోపిస్తూ 4 పేజీల లేఖను వారికి పంపారు. అక్రమ సంబంధాన్ని బయటపెట్టిన తనను చంపుతామని కొందరు బెదిరిస్తున్నారని, తన భార్య శాంతి కూడా తనను బెదిరిస్తోందని మదన్ ఆరోపించారు.
బడ్జెట్పై కొందరు అర్ధ సత్యాలు, అసత్యాలు ప్రచారం చేస్తున్నారని బీజేపీ ఎంపీ రఘునందన్ రావు పేర్కొన్నారు. అన్ని రాష్ట్రాలకు సమపాళ్లలో కేటాయింపులు జరిగాయన్నారు. గత 10 ఏళ్లుగా ఎన్డీఏ నేతృత్వంలో అన్ని రాష్ట్రాలను సమదృష్టితో చూశారన్నారు. తెలంగాణలో కేసీఆర్ అధికారంలో ఉన్నా, రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్నా ఆలోచన విధానం ఒకటేనన్నారు. జెండాలు మాత్రమే మారాయి తప్ప విధానాలు మారలేదన్నారు. రేవంత్ రెడ్డి, కేసీఆర్ వైఖరి ఒకటే, ఏం మారలేదన్నారు. మార్పు ఏదైనా ఉందా అంటే దానం బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి మారడమేనని రఘునందన్ రావు అన్నారు. మార్పు ఇంకేదైనా ఉంటే కుర్చీలు మాత్రం మారాయన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలను 20 కోట్ల రూపాయలతో కేసీఆర్ కొన్నారని, కానీ తాము బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను 5 కోట్ల రూపాయలకే కొన్నామని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మీడియాతో చిట్చాట్లో చెప్పారని రఘునందన్ రావు అన్నారు.
వాళ్ళకింత వీళ్ళకింత నువ్వింత నేనింత అని పంచుకునేది కాదు. బడ్జెట్ అనేది సంతులితంగా ఉండాలి, అన్ని రాష్ట్రాల సమానమైనటువంటి అభివృద్ధికి తోడ్పడేటువంటి రీతిలో ఉండాలి. ఇది మొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ తన లక్ష్యంగా పెట్టుకుంది. గత 10 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డీఏ నేతృత్వంలో గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు అన్ని రాష్ట్రాల్ని సమదృష్టితో చూస్తూ వస్తూ ఉన్నారు. కానీ తెలంగాణలో కేసీఆర్ అధికారంలో ఉన్న, రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్న ఇద్దరి లక్ష్యం ఒకటే. ఏమన్నా అంటే మారితే అన్న మారితే అంటే ఇద్దరి ఆలోచనలు ఒకటే రకంగా ఉంటాయి, ఇద్దరి నడవడిక ఒక రకంగానే ఉంటుంది. ఏమన్నా మారింది అంటే జెండా రంగు మారింది తప్ప మనుషుల ఆలోచన విధానం మారలేదు. ఇంతకుముందు ఒక రంగు ఉంటుండే, ఇప్పుడు 3 రంగులు వచ్చినాయి. ఒక రంగు ఉన్నప్పుడు 3 రంగుల జెండాతో గెలిచిన వాళ్ళంతా ఒక రంగు జెండాలోకి పోయినారు. ఇప్పుడు 3 రంగుల జెండా వచ్చిన తర్వాత ఒక రంగు గుర్తు మీద గెలిచిన వాళ్ళు 3 రంగుల జెండాలోకి పోతున్నారు. ఏమి మారాను ఏమి మారాను అంటే దానం కాంగ్రెస్ నుంచి టీఆర్ఎస్ కు మారాను, టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ కు మారాను తప్ప రంగులు మారాను, వేషం మారాను, భాష మారాను తప్ప భారతీయ జనతా పార్టీ పట్ల, కేంద్ర ప్రభుత్వం పట్ల, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన విధానంలో ఒక్క పర్సెంటేజ్ కూడా మార్పు రాలేదని చెప్పడానికి నేను చింతిస్తా ఉన్నాను. కుర్చీలు మారినాయి, ఎస్ I do agree. అప్పుడు కేసీఆర్ అటు కూర్చొని తిడుతుంటే భట్టి గారు ఇటు కూర్చొని బాధపడుతున్నారు. ఇప్పుడు భట్టి గారు అటు కూర్చొని తిడుతున్నాడు, కేసీఆర్ ఇటు కూర్చొని బాధపడుతున్నాడు. కుడి ఎడమైంది, ఎడమ కుడైంది, అధికారం ప్రతిపక్షమైంది, ప్రతిపక్షం పాలకపక్షమైంది తప్ప ఏం మారింది అంటే ఇద్దరి ఆలోచన విధానం లోపల ఎక్కడ కూడా ఒక ఇంచు కూడా మార్పు కనబడలేదని చెప్పడానికి చంద్రశేఖరరావు గారి నడవడిక 88 మంది ఎమ్మెల్యేలను ఇచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి 12 మంది ఎమ్మెల్యేలను 20-30 కోట్లు పెట్టి కొనుక్కున్నాడని, ఇది రఘునందన్ రావు మాట కాదు, I'm quoting the words of Honorable legislator from Munugode, Mr. Komatireddy Rajagopal Reddy, yesterday while he was talking to the media, he says that KCR purchased our Congress MLAs with a cost of 20 to 30 crores. But whereas Congress is purchasing TRS MLAs with a cost of only 5 to 6 crores. ఇది గౌరవనీయులు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు మీడియాతో చిట్చాట్లో మాట్లాడినారని నిన్న ప్రముఖ దినపత్రికలలో వచ్చింది.
చూసారుగా, ఇవి ఇవాల్టి bulletin అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.